హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఓ మంచి లొకేషన్లో ఉన్న హౌస్ అయితే చూద్దామండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా లైక్ చేసి సపోర్ట్ చేస్తున్నారు. లైక్ చేసి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా చాలా thanks friends. వీడియోని అయితే ఒక లైక్ అయితే చేసేయండి. వీడియో అయితే చూద్దామండి. ఇది ఫేసింగ్ వచ్చి Nourth facing ఫ్రెండ్స్. ఇది ఫ్రంట్ ఎలివేషన్ అది చూస్తున్నారు కదా, చాలా బాగుందండి. లొకేషన్ కూడా మంచి లొకేషన్లో ఉంది. 22 × 61 కొలతల్లో అయితే రావడం జరిగిందండి. 22 × 61 149 square yards అయితే రావడం జరుగుతుంది. ఇదంతా కూడా car parking area. Parking area కూడా చాలా స్పేసెస్గా అయితే వచ్చిందండి. సైడ్ సెట్ బ్యాక్ కూడా మనకి 2.5 ఫీట్ సెట్ బ్యాక్ అయితే రావడం జరిగింది. స్టెప్స్ వచ్చి మన సైడ్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఫ్రంట్ రోడ్డు వచ్చి మనకి 33 ఫీట్ రోడ్డు ఇది. స్టెప్స్ కింద అయితే ఒక వాష్రూమ్ అయితే రావడం జరిగింది. డోర్ చూస్తున్నారు కదా, కంప్లీట్ డోర్ కూడా మనకి టేక్ వుడ్తో అయితే రావడం జరిగింది. తీసుకున్నారు, టేక్వుడ్ తీసుకున్నారు. అలాగే ఇక్కడ హాల్ చూస్తున్నారు కదండి, హాల్ అనేది చాలా స్పేసెస్గా అయితే వచ్చింది. 10 × 15.5 అయితే సైజెస్తో అయితే వచ్చిందండి. 10 × 17.5 సైజెస్తో అయితే వచ్చింది. యూపీవీసీ విండోస్ తీసుకున్నారు. టాప్లో ఫాల్ సీలింగ్ వర్క్లో మనకి రోప్ లైట్ అయితే తీసుకున్నారండి. ఇది కూడా మనకి చాలా డీసెంట్గా అయితే వచ్చిందండి. ఇదంతా కూడా టీవీ యూనిట్. వుడ్ వర్క్ అంతా కూడా క్వాలిటీ వర్క్ అయితే చేశారండి. ఇది కంప్లీట్ డీటెయిల్స్ చెప్తాను, చివరి వరకు చూడండి వీడియో అనేది, ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇక్కడ గ్రానైట్ ఫ్రేమింగ్ అయితే తీసుకున్నారు. అలాగే ఈస్ట్కి కూడా మనకి డోర్ అయితే రావడం జరిగింది సైడ్. ఈ ఫ్రేమ్స్ అన్నీ కూడా మనకి గ్రానైట్ ఫ్రేమ్స్ అయితే తీసుకున్నారండి. సరే అయితే రూమ్ అయితే చూద్దామండి. చిల్డ్రన్ బెడ్రూమ్ ఇది. 10 × 11 సైజ్తో అయితే రావడం జరిగిందండి, వచ్చిందండి. ఫుల్ ఫర్నిచర్తో అయితే రావడం జరుగుతుంది. విత్ కబోర్డ్స్తో అయితే మనకి హౌస్ అయితే సేల్ చేయడం జరుగుతుందండి. చూస్తున్నారు కదా, కబోర్డ్ వర్క్ అది కూడా చాలా క్లాస్గా ఉంది. గ్రే కలర్ కాంబినేషన్ అయితే తీసుకున్నారు ఇక్కడ. అటాచ్ వాష్రూమ్ ఫ్రెండ్స్ ఇది. ఈ ఫ్రేమింగ్ కూడా మనకి గ్రానైట్ అయితే తీసుకున్నారు. టాప్ ఎడ్జెస్ వరకు కూడా మనకి టైల్స్ అయితే తీసుకోవడం వల్ల క్లీనింగ్ పర్పస్లో మనకి నీట్గా ఉంటుందండి. త్వరగా క్లీన్ అయితే చేసుకోవచ్చు.
వర్క్ కూడా చాలా డీసెంట్గా అయితే తీసుకున్నారు. ఇక్కడ రోప్ రోడ్ తీసుకున్నారు. ఇదైతే ఈస్ట్ డోర్ ఫ్రెండ్స్. అది పూజ రూమ్ అనేది పూజ మందిర్ కింద తీసుకున్నారండి. ఇది వాల్లో తీసుకున్నారు కంప్లీట్గా. అది కూడా చూపిస్తాను మీకు. ఇది డైనింగ్ స్పేస్ ఏరియా. 10 x 9 10 x 9 size అయితే రావడం జరిగింది డైనింగ్ అనేది. ఒకసారి పూజ రూమ్ అయితే చూద్దామండి. అదే పూజ వాల్కి అనేది ఇచ్చారు. ఇది పూజ మందిర్ కింద. ఇది డబల్ వే అయితే ఓపెన్ అవుతుంది. దీంట్లో వచ్చేసి కాంబినేషన్ మనకు వుడ్ అండ్ గ్లాస్తో, ట్రాన్స్పరెంట్ గ్లాస్తో అయితే రావడం జరిగింది. చూస్తున్నారు కదండి, వర్క్ అనేది కూడా చాలా బాగుంటుందండి. చాలా డీసెంట్గా అయితే వచ్చింది. ఇది పూజ యూనిట్ టైప్లో అయితే తీసుకోవడం జరిగింది. ఇది వాల్కి అయితే వస్తుంది కంప్లీట్గా. లొకేషన్ చెప్తున్నాను ఫ్రెండ్స్, ఇది కాకినాడ మనకి సర్పవరం పూల మార్కెట్కి అయితే దగ్గరలో అయితే ఉంటుంది. బడ్జెట్ వచ్చి మనకి ఇది 68 lakhs అండి, Negotiable ఇది. ఇదంతా కూడా డైనింగ్ ఏరియా వచ్చేస్తుంది. కిచెన్ వచ్చేసి మనకి 6.5 x 11 సైజుతో అయితే రావడం జరిగింది. ఇదంతా కిచెన్ ఏరియా. టాప్ హ్యాండిల్స్ అయితే తీసుకున్నారు. అది టాప్ హ్యాండిల్స్ వల్ల యూజ్ ఏంటంటే మనకి క్లీనింగ్నెస్కి అవి కూడా టోటల్గా మనకి షేడ్ అవ్వకుండా ఎక్కడైతే మనం టచ్ చేస్తామో అక్కడ తీసుకుంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి క్లీనింగ్ కూడా చేసుకోవడానికి చాలా బాగుంటుందండి. ఇక ట్రాన్స్పరెంట్లో అయితే తీసుకోవడం జరిగింది. రెస్ట్ ప్రూఫ్ ఉంటుంది, అలాగే వాటర్ ప్రూఫ్ కూడా ఉంటుంది. ఇవి కంప్లీట్ గ్రోసరీకి అయితే సరిపోతుందండి. చూస్తున్నారు కదా, సైడ్ వచ్చి మనకి వాషింగ్ మిషన్ ఏరియాకి అలాగే వాష్ ఏరియాకి తీసుకోవడానికి అయితే తీసుకున్నారు. సెట్ బ్యాక్ కూడా మనకి 2 feet set back అయితే ఉంటుంది. హౌస్ సరౌండింగ్ అంతా కూడా లొకేషన్ అయితే బాగుంటుంది, అలాగే వాటర్ కూడా బాగుంటుంది. బడ్జెట్ వచ్చి మనకి 69 లక్షలు చెప్తున్నారు. ఫైనల్ కాదు, Negotiable ఫ్రెండ్స్ ఇది. ఇది మాస్టర్ బెడ్రూము. మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసి మనకి సైజెస్ వచ్చి 10 x 13 సైజుతో వచ్చినాయి. రూమ్ కూడా బాగా ఇచ్చారండి. వర్క్ కూడా చాలా బాగా చేశారు.
అడ్రస్ మళ్ళీ చెప్తున్నా, సర్పవరం ఫ్లవర్ మార్కెట్కి అయితే మనకి దగ్గరగా అయితే రావడం జరుగుతుంది. ఫేసింగ్ వచ్చి Nourth facing ఇది. అటాచ్డ్ వాష్రూమ్ ఫ్రెండ్స్ ఇది. ఇది కూడా చాలా స్పేస్గా అయితే వచ్చినాయండి వర్క్. అలాగే ఇక్కడ తీసుకున్న అన్నీ కూడా మనకి బ్రాండ్ ఐటమ్స్ అయితే తీసుకున్నారు. సెరా బ్రాండెడ్ చూపిస్తాను నేను. మరిన్ని వీడియోస్కి అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching friends. మరో వీడియోతో వస్తాను.